నమస్కారం, Lokeswari ఛానల్కి స్వాగతం.
టమోటాతో చట్నీ చేద్దాం రండి.
ఐదు టమాటాలు తీసుకొని, రెండు ఉల్లిపాయ ఉల్లిపాయలు తీసుకొని, ఒక వెల్లుల్లిపాయ, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఏడెనిమిది ఎండుమిరపకాయలు, సాల్టు, ఆయిల్, పోపుకు కావాల్సినవి చిటికెడు ఇంగువ, ఒక కరివేపాకు రెమ్మక, పోపు దినుసులన్నీ తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నవన్నీ. ఒక ఎండుమిరపకాయ తుంచి పెట్టుకోవాలండి. చిటికెడు పసుపు, టమాటా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేయాలి. మంట సిమ్లో ఉంచుకొని ఆయిల్ హీట్ అయినాక ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలపాలి. కలిపినాక టమాటా ముక్కలన్నీ అందులో వేసి కాస్త కదపనిచ్చి సాల్టు వేసుకోవాలండి. సాల్ట్ వేసినాక చిటికెడు పసుపు ఇందులో వేసి కాస్త గరిటతో అటు ఇటుగా కదిపి మూత ఉంచాలి. మూత ఉంచితే త్వరగా మగ్గుతాయి టమాటాలన్నీ. అప్పుడప్పుడు మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుందండి. కాస్త జాగ్రత్తగా చూసుకోండి. మళ్ళీ మూత పెట్టుకోవాలండి. చూడండి, టమాటాలు జ్యూసీ జ్యూసీగా అయ్యాయి. ఇందులో వెల్లుల్లిపాయలు, చింతపండు వేసి కాస్త కలుపుకొని మళ్ళీ మూత ఉంచేయాలి. చింతపండు కొంచెం నానాలి కదండి, అందుకండి. తర్వాత చూడండి, బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కడాయి పక్కకు దించుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. మీకు రోల్ కానీ అవైలబుల్లో ఉంటే అందులో వేసి కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి రోట్లో అయితే. నేనైతే మిక్సీ గిన్నెలోకే వేస్తున్నానండి. ఇలా మిక్సీకి వేసేటప్పుడు చూసుకొని కాస్త నీళ్ళు వేయాలండి. నేనైతే పెదములో కదిపిన నీళ్ళండి అవి. ఇలా తీసుకొని సర్వింగ్ గిన్నెలోకి తీసుకున్నానండి. తర్వాత పోపు కోసం కడాయి ఉంచి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులన్నీ ఇందులో వేసేసాను. చూడండి, మంట మాత్రం సిమ్లోనే ఉంచండి.
ఇలా కదుపుతూ ఉండాలండి. కాస్త వేగినాయి అనిపించాక చిటికెడు ఇంగువ ఇందులో వేసుకోవాలండి. ఇంగువ వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇంత మాత్రమే వేయాలండి. వేసి బాగా కలపాలి. కలిపినాక పోపు వేగిందనిపించినప్పుడు కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలండి. ఫైనల్గా తీసి చట్నీలోకి వేసుకోవాలండి పోపు మొత్తాన్ని. చూడండి, టమాటా చట్నీ ఎంత బాగా తయారైందండి. ఇది రైస్లోకి, దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి.